అందరికీ వందనాలు. వాగ్దాన ఫలము అనే కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినము ధ్యానము కొరకై కీర్తనల గ్రంథము 145వ కీర్తన 19వ వచనములు ఎలాగ వ్రాయబడి ఉన్నది: తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. దేవుడు ఈ లేఖనంలోంచి మనతో మాట్లాడును గాక. ప్రియమైన దేవుని బిడ్డ, మన దేవుడు కోరికను తీర్చేవాడు. మన పిల్లల కోరికలను ఆయన తీర్చేవాడు. ఆయన లేఖనం అంటుంది, ఎవరైతే ఆయన యందు భయభక్తి కలిగి ఉంటారో వారి కోరిక తీర్చబడుతుంది. నీవు ఆయన భయభక్తి కలిగి ఉంటే, ఆయన సన్నిధిలో భక్తిగా నీవు ఉంటే దేవుడు నీ కోరిక తప్పక తీరుస్తానంటున్నాడు. నీ భయభక్తి వల్ల దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని జరిగిస్తాడు. కొన్నిసార్లు దేవుడిచ్చే బహుమానము ఆలస్యమైనప్పుడు తొందరపడకండి. ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మాత్రము నమ్మండి. ఆయన తప్పక మన కోరికను నెరవేర్చేవాడు, మన బ్రతుకుల్లో అద్భుతాన్ని జరిగించేవాడు, మన జీవితంలో కలిగినటువంటి ఆశలను తీర్చేవాడు మన దేవుడు. నా ప్రియమైన స్నేహితుడా, ఈ మాటలు వినుచున్న దేవుని బిడ్డ, నీ జీవితంలో ఉన్నటువంటి కోరిక ఏదైనా నెరవేర్చబడక నీవు కృంగిపోయి ఉన్నావేమో. నా దేవుడు ఈ దినము నీతో అంటున్నాడు, నీ కోరిక నేను ఖచ్చితంగా తీరుస్తాను, అయితే నీవు నా యందు భయభక్తులు కలిగి ఉండు, నాలో నీవు భక్తిని కలిగి ఉండు, నేను నీ కోరికను తీరుస్తానని దేవుడు తన యొక్క వాగ్దానాన్ని ఇస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. 20వ కీర్తన 4వ వచనంలో, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలము పరుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మన బ్రతుకుల్లో ఎటువంటి కోరికను ఆయన తీరుస్తాడు. సొలొమోను భక్తుడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో దేవుడు అతనితో మాట్లాడి అంటాడు, అయ్యా నీ కోరిక ఏమిటి అని అడిగితే సొలొమోను చెప్పినటువంటి మాట ఇదే, అయ్యా ఈ ప్రజలందరినీ పరిపాలించడానికి, ఈ ప్రజలను నడిపించడానికి నాకు జ్ఞానం ఇవ్వండి అని అడిగాడు. అతని కోరిక ఏమిటంటే జ్ఞానమును సంపాదించుకోవాలని కోరిక, జ్ఞానవంతుడిగా ఉండాలని కోరిక. ఈ యొక్క సమయంలో నీ యొక్క జీవితంలో కూడా ఈ కోరిక ఉందేమో. నీవు జ్ఞానవంతుడిగా, జ్ఞానవంతురాలుగా ఉండాలని ఆశపడుతూ ఉన్నావా? నీ స్టడీలో నీవు విజయాలను సాధించాలని ఆశ కలిగి ఉన్నావా? నీ ఉద్యోగంలో నీవు జ్ఞానవంతుడిగా కనబడాలని ఆశ కలిగి ఉన్నావా?
నీ బ్రతుకులో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, ప్రభువా నన్ను జ్ఞానవంతుడిగా చేయండి. జ్ఞానానికి భయభక్తికి లింక్ ఉంది. సామెతల గ్రంథం అంతా మనము చూస్తే అర్థమవుతుంది. దేవుని యందలి భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానానికి మూలమని అక్కడ వ్రాయబడి ఉంటుంది. దేవునికి మరి భయభక్తికి మనము దగ్గరగా ఎప్పుడు ఉంటామో జ్ఞానము అదే మనతో వస్తుందని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. కనుక మరి సొలొమోను కోరుకున్నాడు, దేవుడు అతని కోరికను తీర్చాడు. హన్నా కోరుకుంది, అయ్యా నాకు ఒక గర్భఫలమయ్యి నా కోరికిది అని అడగగానే దేవుడు ఆ బిడ్డకు గర్భఫలాన్ని ఇచ్చి ఆ బిడ్డ యొక్క కోరికను నెరవేర్చాడు. యాయీరు కుమార్తె కొరకు దేవుని సన్నిధిలో, ప్రభువా నువ్వు మా ఇంటికి వచ్చి నా కుమార్తెను ముట్టండి, బాగు చేయండి, నా కోరిక ఏమిటంటే నా యొక్క కుమార్తెను మీరు బాగు చేస్తారని, తిరిగి జీవముతో నింపుతారని నేను కోరుకుంటున్నానయ్యా అని అడగగానే వెంటనే దేవుడు ఆ యొక్క యాయీరు కుమార్తెను మరి ఆశీర్వాదముతో నింపి, మరి జయముతో నింపి, ఆ బిడ్డకు జీవముతో నింపి తండ్రి యొక్క కోరికను నెరవేర్చినట్లుగా మనము చూస్తూ ఉంటాం. హాగరు అడుగుతుంది, అయ్యా నా బిడ్డ చనిపోతూ ఉన్నాడు, కొంచెం నీళ్లుంటే మంచిగా ఉండేది, దాహానికి అల్లాడి కేకలు వేసి ఏడ్చి ఏడ్చి వాడి నాలిక అంగిటికి అంటుకుని పోయి ఉన్నది ప్రభువా, ఏడవడానికి కూడా శక్తి లేదు, ఎండిపోయినటువంటి నోరే, ఎండిపోయినటువంటి ఎడారి, మోసపోయినటువంటి జీవితాలు, ఒంటరిగా విడవబడినటువంటి బ్రతుకులు మావి, దయతో కనికరించు, మాకు నీ సహాయమును దయచేయని అడగగానే వెంటనే దేవుడు ఆ బిడ్డ కన్నుల ఎదుటే నీటి బుగ్గలను దేవుడు అనుగ్రహించున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఎండిపోయిన ఎడారిలోనే ఉన్నావేమో, ఒక్క చుక్కను కూడా చూడలేనటువంటి స్థితిలోనే ఉన్నావేమో, అయినా దేవుడు అద్భుతాన్ని చేస్తే అక్కడే నీటి బుగ్గలను పుట్టించగలడు. నీ బ్రతుకులో ఏది లేదని నువ్వు కృంగిపోతున్నావు, ఏది రాదని నీవు అనుకుంటున్నావు, ఏది కాదని నీవు అనుకుంటున్నావు, దేవుడు దానిని ఇవ్వగలడు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. నీ కోరికను ఆయన తీర్చగలడు, నీ కోరికను ఆయన సిద్ధింప చేయగలడు. అయితే నీవు ఆయన సన్నిధిలో భయభక్తిని కలిగి ఉండు. 34వ కీర్తన 9వ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారికి ఏమీ కొదువు ఉండదు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు దేవుని సన్నిధిలో భయభక్తి కలిగి ఉండు, నీకు కొదువే ఉండదు. దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు, నీ కోరికను తీరుస్తాడు. నీ జీవితంలో ఎటువంటి స్థితిలో నీవు ఉన్నా, ఆకలితో నీవు ఉన్నావా, ఆవేదనలతో నీవు ఉన్నావా, కృంగిపోయిన స్థితిలో నీవు ఉన్నావా, కన్నీరు కార్చే పరిస్థితుల్లో ఉన్నావా, నా యేసు నీ దగ్గరకు వస్తూ ఉన్నాడు. నిన్ను దీవించడానికి తన చేతిని చాపుచూ ఉన్నాడు. నిన్ను బలపరచడానికి, నిన్ను ధైర్యపరచడానికి, నీ కన్నీటిని తుడవడానికి, నీ ఆవేదన తొలగించడానికి, అపజయము నుంచి జయములోనికి నడిపించడానికి నా యొక్క దేవుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన స్నేహితుడా, దేవుని మాట నమ్ము, ఆయన సన్నిధిలో భయభక్తి కలిగి ఉండు. దేవుడు నీకు సహాయం చేసి నిన్ను దీవిస్తాడు. అటువంటి ధన్యత దేవుడు నీకు దయచేసి నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్.